ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. నిన్న చిక్కడపల్లి సెంట్రల్ లైబ్రరీలో ఒక ఇక్కడ చూడవచ్చు మనం, సెంట్రల్ లైబ్రరీకి సంబంధించి చర్చా కార్యక్రమంలో నిరుద్యోగులతో మాట్లాడిన ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్. ఇక్కడ చూసుకోవచ్చు, చర్చా కార్యక్రమానికి హాజరైన నిరుద్యోగులు. జాబ్ లేవి క్యాలెండర్ ఏది? ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు ఎక్కడ? నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, ఏమైంది? త్వరలో త్వరలో అంటే అది ఎప్పుడు? అద్దంకి దయాకర్ను నిలదీసిన నిరుద్యోగులు. చిక్కడపల్లి లైబ్రరీలో వాడివేడిగా చర్చా వేదిక. ఆగస్టు పదిహేనులోగా నోటిఫికేషన్లు ఇవ్వకపోతే ఉద్యమం ఉధృతం, గాంధీ భవన్ ముట్టడి. నిన్న జరిగినటువంటి ఇక్కడ సిలబస్ కమిటీ ఏం చేస్తున్నది? కాంగ్రెస్ ప్రభుత్వం సిలబస్ కమిటీ పేరుతో మభ్యపెట్టింది. కమిటీ ఏర్పాటు చేసి ఆరు నెలలు గడుస్తుంది. కమిటీ ఎప్పుడైనా సమావేశమైందా? సిలబస్పై చర్చించిందా? సిలబస్ మారిందో లేదో స్పష్టతనివ్వాలి. మార్పులుంటే కొత్త సిలబస్ ప్రకారం చదువుకుంటాం. కానీ ప్రభుత్వం ఎందుకు స్పందించడం లేదు? నిన్న చిక్కడపల్లి సెంట్రల్ లైబ్రరీలో జరిగినటువంటి కార్యక్రమంలో చాలా మంది మాట్లాడారు. పీజీ డిప్లొమా కోర్సుల్లో ప్రవేశాలకు దరఖాస్తు. నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ న్యాక్లో construction and project management, quantity surveying and contract management తదితర రెండు పీజీ కోర్సుల్లో ప్రవేశాలకు దరఖాస్తులను ఆహ్వానిస్తుంది. ఆగస్టు ఐదు సాయంత్రం ఐదు గంటలకు ముగుస్తుంది. ఆగస్టు పదకొండు ఉదయం పదకొండు గంటలకు రాత పరీక్ష, మధ్యాహ్నం రెండు గంటలకు ఇంటర్వ్యూ ఉంటుంది. పద్నాలుగున ఫలితాలు వెల్లడిస్తారు. పద్దెనిమిది నుంచి ప్రవేశాల కౌన్సిలింగ్ ఉంటుంది. కేజీబీవీలో ఆంగ్ల బోధనకు దరఖాస్తుల ఆహ్వానం. మండలంలోని కేజీబీవీ బాలికలు, ఇది డిచ్పల్లికి సంబంధించి ఇంటర్ తరగతులకు ఆంగ్లం బోధించేందుకు అర్హులైన మహిళా అధ్యాపకులకు దరఖాస్తులను ఆహ్వానిస్తారు. అభ్యర్థులు తప్పనిసరిగా బీఈడి, పీజీ పూర్తి చేసిన వాళ్ళై ఉండాలి. ఎయిమ్స్లో నర్సింగ్ ఆఫీసర్ పోస్టులు. All India Institute of Medical Sciences AIIMS వివిధ విభాగాల్లో ఖాళీగా ఉన్న మూడు వేల ఐదు వందల నర్సింగ్ ఆఫీసర్ పోస్టుల నోటిఫికేషన్ జారీ చేసింది. ఆగస్టు పదకొండు వరకు లాస్ట్ డేట్ ఉంది. మూడు వేల ఐదు వందలు నర్సింగ్ ఆఫీసర్ పోస్టులు. వయోపరిమితి చూసుకుంటే పద్దెనిమిది ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ మధ్య ఉండాలి. ఇక అప్లికేషన్ ఫీజు జనరల్, ఓబీసీ అభ్యర్థులకు మూడు వేలు, ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు రెండు వేల నాలుగు వందలు, పీడబ్ల్యూ అభ్యర్థులకు ఫీజు లేదు. సెలక్షన్ ప్రాసెస్ రాత పరీక్ష ద్వారా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. ఇక్కడ గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి B S C honours, B S C nursing, Indian nursing council ఈ విధంగా ఎలిజిబిలిటీస్ ఉండాలి. అంబేద్కర్ వర్సిటీలో health care M B A notification. Doctor B R Ambedkar సార్వత్రిక విశ్వవిద్యాలయం ఓపెన్ బిఎడ్లో ఓపెన్ అంబేద్కర్ యూనివర్సిటీలో Apollo Institute of Health Care Management, KIMS Education Society, Darussalam Education Trust సంయుక్తంగా ఎంబీఏ ప్రవేశాల కోసం నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ మేరకు వర్సిటీ వైస్ ఛాన్సలర్ ఘంటా చక్రపాణి పోస్టర్ ఆవిష్కరించారు.
ఆగస్టు పద్నాలుగు లోపు దరఖాస్తు చేసుకోవాలి. ప్రవేశ పరీక్ష ఆగస్టు ఇరవై నాలుగున నిర్వహిస్తారు. ఇక రేపు J N T U one time chance పరీక్షల ఫలితాలు. ఈ పదేళ్ళ ముందు ఎవరైనా పదేళ్ల కంటే ముందు engineering, pharmacy, science, technology, science and technology, management కోర్సులు చదివి పూర్వ విద్యార్థులు బ్యాక్లాగ్ సబ్జెక్టులకు పూర్తి చేయలేకపోయినా ఈ వన్ టైం ఛాన్స్ పేరిట మరో అవకాశాన్ని ఇచ్చింది. సుమారు రెండు వేల మంది దరఖాస్తు చేసుకొని జూన్ నెలాఖరులో ఫలితాలు వస్తాయని అభ్యర్థులు ఆశించారు. సుమారు ఇరవై ఐదు వేలకు జవాబుపత్రాలను మూల్యాంకనం చేయాల్సి రావడం, ఇరవై ఏళ్ల కిందట అభ్యర్థులు చదివిన సబ్జెక్టులు జవాబుపత్రాలు దిద్దేందుకు ఆచార్యులు దొరకకపోవడం ఫలితాల విడుదలకు జాప్యం జరిగింది. మొత్తానికి రేపు దీనికి సంబంధించిన రిజల్ట్ రాబోతుంది. ఇక పాలిసెట్లో పద్దెనిమిది వేల రెండు వందల అరవై ఏడు సీట్ల భర్తీ. మొత్తం నూట పదిహేను కాలేజీల్లో ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల నలభై తొమ్మిది సీట్లు అందుబాటులో ఉంటే పద్దెనిమిది వేల రెండు వందల అరవై ఏడు సీట్లు భర్తీ అయినాయి. పదకొండు వేల నూట ఎనభై రెండు సీట్లు ఖాళీగా ఉన్నాయి. ఈ ఏడాది పాలిసెట్లో ఎనభై వేల తొమ్మిది వందల నలభై తొమ్మిది మంది అర్హత సాధించారు. ఐదు ప్రభుత్వ సంస్థలు, ఒక ఎయిడెడ్ సంస్థలో వంద శాతం సీట్లు భర్తీ అయినాయి. సీట్లు పొందిన విద్యార్థులు ఈ నెల ముప్పై లోపు, రేపటి లోపు రిపోర్ట్ చేయాలి. ఇక టీచర్ల పదోన్నతులు నేడు ఉత్తర్వులు వెలువడే అవకాశం. దీనికి సంబంధించిన ఒక వీడియో ఉంది, దాన్ని కూడా ఒకసారి చెక్ చేయండి మన ఛానల్లో. ఉపాధ్యాయుల పదోన్నతికి సంబంధించిన ఆదేశాలు మంగళవారం వెలువడే వీలుంది. ఈరోజు ప్రమోషన్ల ఫైల్పై ముఖ్యమంత్రి సంతకం అయినట్టు అధికార వర్గాలు తెలిపినాయి. ఈ ఫైల్ ప్రస్తుతం విద్యాశాఖ కార్యదర్శి కార్యాలయానికి చేరింది. ఆమో ఆమె ఆమోదం తర్వాత ఉత్తర్వులు వెలువడే వీలుంది. ఎనిమిది వందల డెబ్బై మంది హెచ్ఎంలకు పదోన్నతులు కల్పించాలి. ఖాళీగా ఉన్న రెండు వేల ఐదు వందల స్కూల్ అసిస్టెంట్ పోస్టులను ఎస్జిటిలతో భర్తీ చేయాలి. కొత్తగా కల్పించే పదోన్నతులు కూడా కలిపితే మొత్తం నాలుగు వేల మంది టీచర్లు ప్రమోషన్లు ఇచ్చే వీలుంది. ఇది నాగర్కర్నూల్ జిల్లాకు సంబంధించి కేజీబీవీలో సీట్ల భర్తీకి దరఖాస్తుల ఆహ్వానం. ఇరవై కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలల్లో ఇంటర్ మొదటి సంవత్సరం సీట్ల భర్తీ కోసం దరఖాస్తులను ఆహ్వానిస్తారు. B I P C, M P C, C E C, M P H W, artificial intelligence కోర్సులకు గాను ఈ నెల ముప్పైలోగా దరఖాస్తు చేసుకోవాలి. రేపు ఎప్సెట్ రెండో విడత సీట్ల కేటాయింపు. రాష్ట్రంలో ఇంజనీరింగ్, ఫార్మసీ కోర్సుల్లో ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో ప్రవేశాల కోసం ఎప్సెట్ రెండో విడత కౌన్సిలింగ్ ప్రక్రియ భాగంలో భాగంగా రేపు సీట్ల కేటాయిస్తారు. ఇరవై ఐదున రెండో విడత కౌన్సిలింగ్ ప్రారంభమైంది. ఇరవై ఆరున ధ్రువపత్రాల పరిశీలన, ఇరవై ఆరు ఇరవై ఏడు అభ్యర్థులకు వెబ్ ఆప్షన్లు. ఇంజనీరింగ్, ఫార్మసీ కోర్సుల్లో లక్షా పదహారు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు సీట్లు ఉన్నాయి. అందులో కన్వీనర్ కోటాలో తొంభై వేల తొమ్మిది వందల ఇరవై ఒకటి సీట్లు అందుబాటులో ఉన్నాయి. వెబ్సైట్ మొదటి విడతలో యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై మందికి అభ్యర్థులకు సెల్ఫ్ రిపోర్టింగ్ చేశారు. రెండో విడత సీట్ల కోటాలో ముప్పై వేల తొమ్మిది వందల నలభై ఒకటి సీట్ల అభ్యర్థులకు అందుబాటులో ఉన్నాయి. ఇతర వివరాల కోసం అఫీషియల్ వెబ్సైట్ను సందర్శించండి. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వరకు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.